ఎలా ఉందమ్మా మూవీ? ఏం నచ్చింది మీకు మూవీలో? ఎలా ఉంది బ్రో?
బాగుంది.
హైలైట్స్ ఏంటి మూవీ?
రప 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 ఆ scene highlight.
ఫైట్సా?
Fights, action fights, అదే కదా దానికోసం సినిమాకి వచ్చేది allu Arjun సినిమా.
అంటే 3-4 డేస్లోనే 800 క్రోర్స్ కొట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంటే అమౌంట్ విషయం కాదు ఇక్కడ, సినిమా ఎంటర్టైన్ దానికి ఇది రీచ్ అయిందా లేదా.
బాయ్ బోల్తే బాయ్ తగ్గేదేలే.
ఎలా ఉంది లోపల, ఎలా ఉంది రెస్పాన్స్?
సూపర్ అన్న, సూపర్, ఎక్సలెంట్ అన్న. మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తారా?
మూవీ టాక్ బాక్స్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుందండి, సూపర్, చాలా చాలా బాగుంది.
హైలైట్స్ ఏంటన్న మూవీకి?
అదే సూపర్.
హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్స్ అంటే allu Arjun యాక్టింగ్ సూపర్ ఉంది. ఫైటింగ్స్ కానీ యాక్టింగ్ కానీ డాన్సింగ్ కానీ మొత్తం ఇరదీసిండు. చాలా చాలా బాగుంది,
ఇన్ని రోజుల తర్వాత థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. మొత్తం ఫుల్ ఉన్నాయి సీట్లు కూడా, చాలా చాలా బాగున్నాయి. ఇంకోసారి కూడా చూడొచ్చు సినిమా.
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా థియేటర్లో ఎవరు లేరని.
లేదు అలా ఏం లేదు, మొత్తం సీన్ కూడా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని లేదు. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, చాలా చాలా బాగుంది. నేను యాక్చువల్గా సినిమాకి రాకంటే ముందు కూడా సెకండ్ హాఫ్ బాగుందని అన్నారు. చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, చాలా చాలా బాగుందండి.
మరి బాహుబలి రికార్డ్స్ ఏమైనా బ్రేక్ అవుతాయా? ఇప్పటికే
ఏ సినిమా ఆ సినిమా అండి, అట్లా కంపేర్ చేయలేము.
అంటే కలెక్షన్స్లో 800 ప్లస్ వచ్చింది అప్పుడే.
కలెక్షన్ అయితే ఆల్రెడీ మీకు తెలుసు కదా కలెక్షన్ గురించి, చాలా చాలా బాగుంది. ఇప్పటికే చాలా చాలా క్రాస్ చేసింది. నాకు తెలిసి 300 క్రోర్స్ క్రాస్ చేసింది ఇప్పటివరకే. చాలా బాగుందండి.
800 దాటింది.
అవునండి, బాగుంది, బాగుంది, సూపర్, చాలా చాలా బాగుందండి. Thank you.